నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. వైసీపీ పార్టీ టికెట్ ఆశించిన రాష్ట్ర police housing corporation chairman Mettukuru Chiranjeevi Reddy గత వారంలో టీడీపీ యువ నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు సమక్షంలో మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. సోమవారం ఆయన అనుచర వర్గంతో కలిగిరి మండలం అనంతపురం గ్రామం నుండి బైకులతో కలిగిరి మీదుగా వయా నాగిరెడ్డిపాలెం మీదుగా వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు సమీపంలోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చారు. కార్యక్రమంలో నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో కలిగిరి ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, వార్డ్ మెంబర్లు, ముఖ్య నాయకులు సుమారు 500 మందికి పైగా తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డిలు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముఖ్య నేతలు మాట్లాడుతూ పాత కొత్త కలయికతో కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశాన్ని గెలిపించాలన్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, జగన్ మోహన్ రెడ్డి పాలనలో అందరికీ అన్యాయం జరిగిందని దీనిని కలిసికట్టుగా ఎదుర్కోవాలన్నారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్లు శ్రీమంతులు అని వారిని గెలిపించుకుంటే ఉదయగిరి అన్ని రంగాలుగా అభివృద్ధి చెందడంతో పాటు ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం జరుగుతుందని, రామరాజ్యం వస్తుందన్నారు.
ఎంపీ అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనకి కలిగిరి మండలం ఒక బలమైన మండలం తయారైంది. అంటే చిరంజీవికున్న ఫాలోవర్స్ సీతారాంపురం కానీ ఇంకా చుట్టుపక్కల మండలాల్లో కూడా చాలా చేరికలు జరిగినాయి. నేను కోరుకునేది ఒకటే, పాత కొత్త అనేది లేకుండా అదే సమస్యలు వస్తున్నాయి. అటువంటిది లేకుండా కలిసిమెలిసి మనం పనిచేయాలా, కష్టపడాలా. కష్టపడితేనే గెలుపు. గెలుపు అనేది మీ అందరి చేతిలో ఉంది. మీ అందరూ కలిసికట్టుగా కానీ పనిచేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం మనం గెలిచేది ఖచ్చితం. తెలుగుదేశం అనేది మీ అందరికీ తెలుసు. చంద్రబాబు అనేది అభివృద్ధి. అభివృద్ధి కోరుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి. చంద్రబాబు నాయుడికి ఓటేయడం అంటే సురేష్ వేయడం. సో మీ అందరూ గుర్తుపెట్టుకోండి, మనకి అభివృద్ధి అవసరము అనుకుంటే ఖచ్చితంగా మీరు సురేష్కి ఓటేయండి, సురేష్ని గెలిపేయండి. గెలిపిస్తేనే అభివృద్ధి.
సూపర్ 6 అనేది మన చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. అది కూడా చాలా సక్సెస్ఫుల్ స్కీమ్స్ అయ్యి మీరు ప్రతి గ్రామంలో కూడా ఆ సూపర్ 6 గురించి ప్రతి ఓటరికి కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరిది. బాధ్యత తీసుకొని చెప్పండి. అదే మనకి ఓటు కన్వర్షన్ అవుద్ది. చాలా మందికి అది తెలియదు. తెలిపాల్సిన బాధ్యత మీ అందరిది. సూపర్ 6 అనేది మీరు అందరూ కూడా తెలిపి ప్రతి ఒక్కరు కూడా అదే మనకు ఓటు కూడా అవి కానీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే చాలా మంది అది అర్థం చేసుకున్నారంటే ఖచ్చితంగా మనకి ఓటు వేస్తారు. మనము చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూడా కూర్చోబెట్టగలుగుతాం. అది ఈ రోజు అవసరం మనందరికీ. ఈ రోజుండే పరిస్థితుల్లో అది చాలా అవసరం. అది ఒక్కటే మీ అందరూ మనసులో పెట్టుకోండి. మనకి ముఖ్యమంత్రి చాలా అవసరం. చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి, యువతకి ఉద్యోగాలు, ఉద్యోగస్తులు ఉద్యోగాలు కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఈ పరిసర ప్రాంతాల నుంచి హైదరాబాద్ అని, చెన్నై, బెంగళూరు అటు బయట వెళ్ళిపోయి ఉన్నారు. అదే అతను కానీ వస్తే రేపు మన ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా మనకి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా తీసుకొస్తాడు. మనకి పోర్టు కూడా దగ్గరలోనే ఉంది. రైల్వేస్ కానీ, పోర్టు కానీ, ఎన్హెచ్ కానీ, రోడ్డు వసతులు ప్రతిదీ మనకి అవకాశాలు ఉన్నాయి. సో మీ అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకి అభివృద్ధి అవసరం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థికంగా మన పరిస్థితులు కూడా బాగలేవు. మనం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాము, భాగస్థులుగా ఉన్నాము. కాబట్టి ఈ కూటమి అనేది గెలుపే. ఈ కూటమిని ఓడించాలంటే ఎవరి వల్ల కాదు. అదొక్కటి గుర్తు పెట్టుకోండి. ఈ కూటమిని ఓడించలేరు. మనమే గెలుపు, మందే కూటమినే గెలుపు. కూటమి వస్తేనే మనకు కూడా అభివృద్ధికి, మనకి ఆర్థికంగా ఉండే ఇబ్బందులు కూడా ఇబ్బందులు లేకుండా మనం ముందుకు సాగొచ్చు. సో ఈరోజు చిరంజీవి రెడ్డి రావడం మళ్ళీ అభినందిస్తున్నాను. మీ అందరికీ కోరుకునేది సురేష్ కి, ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అభ్యర్థి సురేష్ కి సైకిల్ గుర్తు చేసి ఓటేయండి. అట్టే నాకు ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేస్తున్న నాకు ఎంపీగా మీరు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు, రామకృష్ణ గారు, చల్లా సుబ్బయ్య గారు, శంకర్ ప్రసాద్ గారు, వెంకట సురేష్ గారు, సుస్వాగతం. మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.